ముఖ్యమంత్రి గారు క్యాంప్ పిలిచి వాళ్ళతో మాట్లాడి నిన్ను ఎందుకు మార్చాల్సి వస్తుంది ఏంటని చెప్పి చెప్పి మారుస్తున్నారు ఇవన్నీ కూడా పాఠశాలను మారుస్తారు నాణ్యను మారుస్తారు ఇంకోహ్లు మారుస్తారు అన్నది ఇవన్నీ కూడా ప్రచారం తప్పించి వాస్తవం కాదు ఎక్కడ కూడా ముఖ్యమంత్రి గారు ఎవరితోనూ కూడా మాట్లాడకుండా అభ్యర్థులను మార్చేటువంటి పరిస్థితి లేదు ఆయన ముందే పిలిచి ఈ పరిస్థితుల్లో నిన్ను మారుస్తున్నావు అని చెప్పి లేకపోతే ఈ పరిస్థితుల్లో నిన్ను వేరే చోట పోటీ పెడుతున్నాను అని చెప్పి ఆయన చెప్తున్నారు ఇవన్నీ కూడా ఊహాగానాలు ఇవన్నీ కూడా నమ్మొద్దు అని చెప్పారు పార్ వచ్చాడు పామర్ అనిల్ వచ్చాడు గుడివాడ నుంచి నేను వచ్చా బందర్ నుంచి నాని వచ్చాడు అవిన గారి నుంచి సింహార్జి రమేష్ గారు వచ్చాడు మా పార్లమెంట్ నుంచి ఐదుగురు ఎమ్మెల్యేలు వచ్చారు మీరు సారథ గురించి ఎందుకు అడుగుతున్నారు మా పార్లమెంట్ నుంచి ఈరోజు నేను పేరునాని అనిల్ అవి అవినగడ్ సింహాద్రి రమేష్ పార్థసార్థి మేము ఐదుగురు ఎమ్మెల్యేలను వచ్చాం విడివిడిగా వెళ్ళాం మాట్లాడుకున్నాము కొంతమంది సీఎంతో మాట్లాడుకున్నారు కొంతమంది కింద స్టాఫ్తో మాడుతున్నారు కొంతమంది సెక్రటరీలతో మాడు వెళ్ళాం మీరు ఎందుకు ప్రత్యేకించి పార్థసార్థి వచ్చాడని పార్థసార్థి ఇవ్వడం కొత్తగా వచ్చాడు ఆఫీస్కి అది రెగ్యులర్గా పార్టీ మా సీఎం ఆఫీసు మా ఎమ్మెల్యేలు మేము వచ్చి వెళ్ళే దాని ఎందుకు వార్త కింద పరిగణిస్తున్నారు ఎక్కడ కూడా పాత వెళ్ళిపోతానని చల్లిపోతానని చెప్పలేదు సీఎం గారు లేకపోతే నేను సీట్ ఏమంటున్నా అని చెప్పలేదు ఇవన్నీ కూడా ఊహాగానాలు మా పక్క పార్లమెంట్ నుంచి కూడా నలుగురు వచ్చారు ఎవరు ఏ సీట్ అయితే మారుస్తున్నారో వాళ్ళనే పిలిచి సీఎం గారు మారుతున్నాడు డైరెక్ట్గా దీంట్లో ఎమ్మెల్యేలను పిలిచి ఎంపీ గురించో ఎంపీలను పిలిచి ఎమ్మెల్యేల గురించో చర్చించి మా ఒపీనియన్ తీసుకుని మార్పులు చేర్పులు ఉండవు పూర్తిగా ఆయన దగ్గర ఉన్నటువంటి సమాచారం ప్రకారం ఆయన ఎక్కడ ఎవరు పోటీ చేస్తే బాగుంటుంది ఎవరు పోటీ చేస్తే బెటర్గా ఉంటుంది ఎవరిని పోటీలోంచి తప్పిస్తే బెటర్గా ఉంటుంది అని ఆయన ఒక లిస్ట్ పెట్టుకుని ఆ లిస్ట్ ప్రకారం ఆయన చేస్తున్నాడు ఇక్కడ ఎవరిని కూడా ఎవరిని తప్పించడానికి ఎవరిని పెట్టడాలో ఎవరి అభిప్రాయాలు లేవు నేను సీఎం గారిని కలిసి ఏదో మా కాన్స్టిట్యున్సీకి సంబంధించి నేను అడిగాను మిగిలిన వాళ్ళు ఒకళ్ళిద్దరూ సీఎంను కలిసారు కొంతమంది సెక్రటరీ ధనంజయ రెడ్డి గారిని కలిశారు కొంతమంది ముత్యాలరాజు గారిని కలిశారు అక్కడ సీఎం వాళ్ళు మాకు ఎక్కడన్నా కలెక్టర్లకో లేకపోతే అధికారులతోనే ఎక్కడన్నా పెండింగ్లో ఫైల్స్ ఉంటే ఆ ఫైల్స్ క్లియర్ చేయమని ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మాకు అడ్వాంటేజ్ ఉంటుంది కాబట్టి అక్కడ అధికారులు మా మాట పట్టించుకోకపోతే ఇక్కడికి వచ్చి చెప్పుకొని అవన్నీ క్లియర్ చేయించుకుంటున్నాం అంతేగాని దీనికి ఏం పెద్దరా మీరే చదువుతున్నారు కదా రేపు సాయంత్రానికి వస్తుందని మీడియా కన్నా మాకేం తెలుస్తుంది మా పేరు ఉందో లేదో కూడా మీరే చదువుతున్నారు ఇక్కడ ఉన్నారు ఒక స్టేట్ లో మా సీఎం గారి మా పనులే మాట్లా మళ్ళీ పక్క రాష్ట్రం పక్క రాష్ట్ర సీఎం కర్ణాటక సీఎం అపాయింట్మెంట్ తీసుకుని నేనేం చేయను తర్వాత జగన్ చేయలేదు అని చెప్పి ట్విట్టర్లో పెట్టాడు గమ్మా బెస్ట్ విసెస్ అని చెప్పి ముఖ్యమంత్రి గారు ట్విట్టర్ లో పెట్టారు కదా రేవంత్ రెడ్డి గారు మేము కాంగ్రెస్ పార్టీనే అండి ఆయన గెలిపిస్తాక మేము అక్కడ పని పనిచేయటాకి కాదు కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తాకి మేము అదే జగన్మోహన్ రెడ్డి గారు మేము కాంగ్రెస్ పార్టీనా మేము తెలంగాణలో ఏ పార్టీకి మద్దతు తెలపలేదు మేము అక్కడ ఉన్నటువంటి పార్టీని కూడా తీసేసి వచ్చి ఇక్కడ మేము ఆంధ్రప్రదేశ్ వరకు పరిమితం అయ్యాం అక్కడ ఎవరు ఎవడు ఎవడోడిపోతాడు అన్నది మాకు సంబంధం లేని విషయం మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఓ ఎగబడిపోవటం ఉండదు దూరం వెళ్ళిపోవటం ఉండదు ఆయన లిమిట్స్లో ఉంటాడు

రేవంత్ రెడ్డి గురించి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో డిస్కషన్ చేయటం ఇక్కడ పెద్ద పట్టించుకోవటం అంత అవసరం లేదు ఒకవేళ నాకు లేకపోతే మాకు ఎవరికైనా అపాయింట్మెంట్ కావాలంటే డైరెక్ట్గా ఢిల్లీ వెళ్తే సోనియా గాంధీ రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ అపాయింట్మెంట్లు దొరుకుతాయి అక్కడ నుంచి ఒక ఫోన్ చేయించుకుంటే ఇక్కడ రేవంత్ రెడ్డి చేస్తాడు కాబట్టి ప్రత్యేకంగా మాకు రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ తీసుకోవటం రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళటం ఈ రేవంత్ రెడ్డి ఏదైనా ప్రాంతీయ పార్టీనా రేవంత్ రెడ్డి సుప్రీమా వాళ్ళే ముఖ్యమంత్రిగా పెట్టుకున్నారు ఆయన ఆ పదవిని ఎంజాయ్ చేయమని అండి ఇవన్నీ ముఖ్యమంత్రి గురించి వాళ్ళ గురించి వాళ్ళ గురించి నాకు ఫోన్ చేయలేదు ఏం దీనికి ఫోన్ చేసేది ఆయన ట్విట్టర్లో పెట్టాడు మర్యాదగా కంగ్రాచులేషన్స్ ముఖ్యమంత్రి అయినందుకని చెప్పి నాకు ఫోన్ చేయలేదు నన్ను వచ్చి కలవలేదు ఎందుకు ఫోన్ చేస్తారు ఎందుకు వెళ్ళి కలుస్తారు ఒకళ్ళ పద్ధతి ఒక రకం ఉంటుంది మా చంద్రబాబు నాయుడు అయితే ఎవడు ముఖ్యమంత్రి అవుతాడని చూసుకుంటూ ఉంటాడు టపటప్పుడు ఫోన్ కొట్టి నేనే నిన్ను గెలిపించానని చూసాడు మాకు ఆ పరిస్థితి లేదు మేము అంత ఎగబడాల్సిన అవసరం లేదు కాబట్టి ఇవన్నీ రేవంత్ రెడ్డినో లేకపోతే పక్క రాష్ట్ర ముఖ్యమంత్రులనో పట్టించుకునే టైం జగన్మోహన్ రెడ్డి గారికి లేదు మాకు ఇక్కడ మా రాష్ట్రము మా రాష్ట్ర పరిస్థితులు ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకు ఇక్కడ ఉన్నటువంటి పొలిటికల్ సిచ్యువేషన్స్లోనే మేము ఉంటాము మాకు ఈ రాష్ట్రంలో తప్పించి పక్క రాష్ట్రాల్లో మాకు ఒక పార్టీ ఉంది కదా ఎందుకు తీసాము వద్దనుకునే కదా ఒక ఎంపీ గెలిచాం ఖమ్మం జిల్లాలో మూడు ఎమ్మెల్యేలు గెలిచాం మేము పోటీ చేసిన ప్రతి చోట నలభై వేల యాభై వేలు ఓట్లు వచ్చినాయి అయినా కూడా వద్దనుకుని మేము ఇక్కడికి ఎందుకు వచ్చాము మాకు అవసరం లేదనే కదా పక్క రాష్ట్ర రాజకీయాల్లో మళ్ళీ ఇప్పుడు ఏదో నా ఇవన్నీ కూడా ఏపీఎం రాధాకృష్ణ పని పాట లేకుండా అక్కడ ఒక సొల్లు ఎకిలీ పురాణం అని ఒకటి పెట్టి ఆ ఏకిలి ప్రోగ్రాంలో పెట్టే కార్యక్రమం ఇవన్నీ పెద్ద రెడ్డి లేకపోతే ఆయన్ని వచ్చి ఇక్కడ ప్రెసిడెంట్ అవ్వను రేవంత్ రెడ్డి సపోర్ట్ అందిస్తాం కాదు లేదా అక్కడికి ముఖ్యమంత్రి బాగా రిజైన్ చేసి ఇక్కడికి వచ్చి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ అవ్వను ఇప్పుడు వాళ్ళ పార్టీకి వాళ్ళు అందించుకోక ఎవరికి అందిస్తాడు ఆయన ఆయన చంద్రబాబు నాయుడుని గెలిపించాలంటే షర్మిలా గారికి అందించాల్సిన కదా తప్పదు కదా చంద్రబాబు నాయుడు చాలా స్పష్టంగా డబ్బులకి సీట్లు అమ్ముకుంటున్నాడు అతనికి కష్టకాలంలో ఉన్నటువంటి కేసు ఆయనని పక్కన పెట్టి వాళ్ళ తమ్ముడు వంద కోట్ల నూట యాభై కోట్లు ఇస్తాను అంటున్నాడంటే ఎంపీని పక్కన పెట్టి సీటు అమ్ముకున్నాడు అతను మా గుడివాడ క్యాండిడేట్ ఇద్దరు పార్ట్నర్స్ ఇద్దరు చెరువు వంద ఖర్చు పెడతా ఉన్నారు సీట్లు ఉండి అమ్మేసేడు చంద్రబాబు నాయుడు డబ్బులకి రాజ్యసభ సభ్యులు అమ్ముకున్నాడు ఎమ్మెల్సీలు అమ్ముకున్నాడు ఎమ్మెల్యే టికెట్లు అమ్ముకుంటాడు ఆడు చంద్రబాబు అనేవాడు ఫోర్ ట్వంటీ ఎన్టీఆర్ఆర్ పెట్టినటువంటి పార్టీలో పందికొక్కులాగా చేరి డబ్బులు సంప నిన్న మీటింగ్లో చదువుతున్నాడు మీరు అందరూ నేను నలభై ఐదు ఒక్కొక్కళ్ళకి పిల్లలకి పదిహేను వేలు తన సంవత్సరానికి మీరు నలుగురు ఐదుగురు పిల్లలను కనమని చెప్పి